రాయలసీమ స్పెషల్ మినపచ్చడి చట్నీలు ఇష్టపడేవారు ట్రై చేయండి, బాగుంటుంది. నోరూరించి మినపచ్చడి ఇలా చేస్తే వేడివేడి అన్నంలోకి అమృతమే. మనలో చాలామందికి లంచ్లోకి ఎన్ని కర్రీలున్నా రెండు ముద్దలు పచ్చడితో తినటం అలవాటుగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి సైడ్ డిష్గా ఏదైనా పచ్చడి ఉంటే తృప్తిగా భోజనం చేయొచ్చని చెబుతుంటారు. అలాంటి వారు ఒక్కసారి ఇక్కడ చెప్పిన విధంగా రాయలసీమ స్పెషల్ మినపచ్చడి ట్రై చేయండి. ఈ మినప చట్నీ కారంగా, పుల్లగా ఎంతో రుచిగా ఉంటుంది. మరీ సింపుల్గా మినపచ్చడి ఎలా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. రాయలసీమ స్పెషల్ మినపచ్చడి తయారీకి కావలసిన పదార్థాలు: చింతపండు చిన్న నిమ్మకాయ సైజు, పొట్టు లేని మినపప్పు పావు కప్పు, పొట్టు మినపప్పు రెండు టేబుల్ స్పూన్లు, ఎండుమిర్చి పదిహేను, కరివేపాకు రెండు, మెంతులు పావు టీ స్పూను, ధనియాలు టేబుల్ స్పూను, జీలకర్ర టీ స్పూను, పొట్టు తీసిన వెల్లుల్లి ఐదు, టమోటాలు రెండు, ఉప్పు రుచికి సరిపడా, ఎండుమిర్చి. తయారీ విధానం: ఇందుకోసం ముందుగా ఒక చిన్న గిన్నెలో చింతపండు వేసుకొని సరిపడా వేడి నీళ్లు పోసి పది నిమిషాలు నానబెట్టుకోవాలి. ఈ పచ్చడి వారం పాటు నిల్వ ఉండాలంటే చింతపండుని హాట్ వాటర్లోనే నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కళాయి పెట్టి పావు కప్పు పొట్టులేని మినపప్పు, రెండు టేబుల్ స్పూన్లు పొట్టు మినపప్పు వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. మినపప్పు దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కళాయిలో ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేయించాలి. ఎండుమిర్చి చక్కగా వేగిన తర్వాత మినపప్పు మిశ్రమం ప్లేట్లోకి తీసుకోవాలి. అదే కళాయిలో టేబుల్ స్పూను ధనియాలు, టీ స్పూను జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసి ఫ్రై చేయాలి. ధనియాలు దోరగా వేగిన తర్వాత మినపప్పు మిశ్రమం ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. అదే కళాయిలో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి హీట్ చేయండి. ఆపై టమోటా ముక్కలు, పొట్టు తీసిన వెల్లుల్లి వేసి ఫ్రై చేయండి. టమోటా ముక్కలు మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి.
అనంతరం మిక్సీ జార్లో వేయించుకున్న మినప్పప్పు, ధనియాల మిశ్రమం వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆపై ఇందులోనే నానబెట్టుకున్న చింతపండు, మగ్గించుకున్న టమాటా మిశ్రమం, రుచికి సరిపడా ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఆపై ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కాస్త కొత్తిమీర తరుగు వేసి బాగా కలపండి. అంతే, ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటే నోరూరించే మినప పచ్చడి రెడీ. ఈ మినప పచ్చడికి తాలింపు లేకపోయినా టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఈ పచ్చడి వేడివేడి అన్నంతో తింటే టేస్ట్ అస్సలు మర్చిపోలేరు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.